Om Namo Venkatesaya. Welcome back to our channel. Video title చూసే ఉంటారు కదండి, నా కల నెరవేరబోతుంది. అదేమిటి ఏంటి అనేది ఈ వీడియోలో చూడండి. ముందుగా అయితే ప్రాతకాలంలో స్వామివారికి తిరువారాధనలన్నీ కూడా పూర్తి చేసుకుని ప్రాతకాలంలో స్వామివారికి అర్చన, అలాగే శ్రీదేవి అమ్మవార్లకు భూదేవి అమ్మవారికి అర్చన అవన్నీ కూడా చేసుకుని శనివారం కాబట్టి విశేషంగా పూలతో అలంకరించుకుని స్వామిని ఈ విధంగా అలంకరించడం అనేది జరిగింది. ముందుగా స్వామిని దర్శనం చేసుకోండి. ఆ నీల మేఘశ్యాముణ్ణి ఈ రూపంలో దర్శనం చేసుకోండి అందరూ కూడా. ఆ స్వామిని మీరు కూడా నమస్కరించుకుని స్వామికి మీ కోరికలన్నీ కూడా విన్నవించుకోండి. ఈరోజు భీష్మ ఏకాదశి, విశేషంగా భీష్మ శుద్ధ ఏకాదశి సందర్భంగా స్వామికి విశేషమైన ఆరాధన అనేది కూడా చేసుకున్నాము. పంచామృతాలతో అభిషేకం కూడా చేసుకున్నాను, కానీ మీకు ఇక్కడ వీడియోలో మాత్రం పెట్టలేదు. కానీ పంచామృతాలతో అభిషేకము, స్వామివారికి వస్త్రాలంకరణ, భోగ శ్రీనివాస స్వామివారికి, అలాగే శ్రీ పద్మావతి అమ్మవారికి అర్చన, ఇవన్నీ కూడా ఈరోజు శనివారం కాబట్టి విశేషంగా చేసుకుంటున్నా చేసుకున్నాము. మీ అందరూ కూడా దర్శనం చేసుకుని స్వామివారిని. అంతకని ఈ శనివారం సందర్భంగా ముందుగా అయితే స్వామివారి దర్శనము, ఆ తర్వాత అసలు విషయంలోకి వెళ్ళిపోదాము. అది ఏమిటి ఏమో ఏదో కాదండి, స్వామివారి కోసం నేను నిర్వర్తించే ఒక సేవగా అనుకుంటాను ఇది. పైన మేము మీకు చెప్పే కదండి ఎప్పటి నుండో నాకు సపరేట్ ప్లేస్ లేదు అని. ఇక నుండి స్వామివారికి సపరేట్ ప్లేసు ఉండేలాగా ఒక రూమ్నైతే కడుతున్నాము. ఆ కడతానికి ముందు జరిగే ఫస్ట్ రోజు జరిగే కార్యక్రమాన్ని ఈరోజు వీడియోలో చూడండి. ఏమిటంటే మామూలుగా అయితే శంకుస్థాపన అని అంటారు అలా, కానీ ఇక్కడ మేము అంటే కొబ్బరికాయ కొట్టి మేస్త్రి చేత ఐదు టాపీలు వేపిస్తాము. ఆ కార్యక్రమాన్ని ఈ వీడియోలో చూడండి. విశేషంగా చేసుకున్నాము. ముందుగా గణపతి పూజ, సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి ఈ విధంగా వేంచేపు చేసుకుని ఇక్కడ పైనే ఏర్పాట్లు చేసుకుని అండి. చూసారా, తాంబూలాలు, పసు పూలు, అరటికాయలు, బెల్లం ముక్క, అలాగే పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఇలా నీళ్లు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఇట్లా ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ మనం అది టాపీతో వేస్తారు ఐదు సార్లు. ముందుగా అయితే వినాయక స్వామివారిని ఫస్ట్ ఇలా అయితే ఏర్పాటు చేశాను. ఎందుకంటే ఫస్ట్ అందరు రాలేదు కాబట్టి నేను అలా చేశాను. తర్వాత ఇటు తిప్పి పెట్టానండి. ఇప్పుడు ఇలానే పెట్టుకుంటాం కదా కింద, ఇదే విధంగా పెట్టి ఆ తర్వాత దీపారాధన కార్యక్రమం అన్నీ చేసుకున్న తర్వాత ధూపము, దీపము, నైవేద్యము, అష్టోత్తరము ఇవన్నీ కూడా చేసుకుని అక్కడ ఇలా ఈ పని ప్రారంభించే ముందు గణపతి పూజ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మన రూమ్ కట్టేటప్పుడు ఎటువంటి ఆటంకాలు రాకుండా గణపతికి పూజ చేసుకుని ఆ గణపతి అనుజ్ఞ తీసుకుని మేమైతే మొదలు పెడుతున్నాం. చూడండి, పసుపు కుంకుమ అన్నీ కూడా సమర్పించి స్వామివారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా రూము తొందరగా పూర్తయ్యి వాటిలో స్వామివారు వేంచేసి ఉండాలని కోరుకుంటూ విధంగా చేస్తాను. అది మీ తరతర తర్వాత వీడియోల్లో చూపిస్తానండి ఎలా కడుతున్నాను ఏంటనేది కూడా మొత్తం మీకు డీటెయిల్స్ ఇస్తాను. కానీ చాలా రోజులు కల అండి నాకు స్వామివారికి సపరేట్గా రూమ్ ఉండి అలాగే స్వామివారికి సంబంధించినవన్నీ కూడా అక్కడ పెట్టుకోవాలనే నా కల. ఆ కల నెరవేరబోతుంది. రెండు ఫస్ట్ ఒక రూమే అనుకున్నాము, కానీ రెండు రూములుగా వేశాను. ఎప్పుడైనా సరే మన సబ్స్క్రైబర్లు రావచ్చు, లేదంటే ఎప్పుడైనా భజనలు కానీ ఏమన్నా పెట్టుకున్నా అందరూ కూర్చోటానికి హాల్ లాగా ఉండేలాగా పెట్టాను. పైన అటాచ్ బాత్రూము, అలాగే అలాగే ఒక బెడ్ ఇచ్చేలాగా చేశాను. అయితే మీకు ముందుగా అయితే తర్వాత తర్వాత వీడియోల్లో మీకు చూపిస్తాను ఎలా కడతాము ఏంటి అనేది. ముందుగా అయితే ఈరోజు గణపతి పూజ ఆ ప్రారంభోత్సవాన్ని చూడండి. నాకైతే ఈరోజు చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే మొదలుపెట్టేటప్పుడు స్వామి అనుగ్రహంతో మొదలు పెడుతున్నాను. ఎన్ని రోజుల నుండి అనుకుంటున్నామండి, ఎన్నో సంవత్సరాల నుండి మీకు వీడియోలో కూడా చెప్పాను, ఎన్నో సంవత్సరాల నుండి పడట్లేదు పడట్లేదని. స్వామి ఇప్పుడు అనుగ్రహించాడు. అనుగ్రహాన్ని ఇచ్చి ఇవ్వబట్టే మేము ఆయన కట్టు ఆయన ఆయనే నిర్వర్తించుకుంటున్నాడండి, ఆయనే కట్టించుకుంటున్నాడు. అంతేగాని మన నిమిత్త మాత్రంలో డబ్బున్నా కానీ ఆ సమయంలో మనకు అవ్వదు. ఆయన సంకల్పం ఉండాలి, ఆ సంకల్పం వచ్చినప్పుడే అది జరుగుతుంది. ఇట్లా టాపీతో ఐదు సార్లు మా అమ్మ నాన్న వేయటం జరిగిందండి. నేను పోరాడి ఈసారి ఈ రూమ్ అయితే స్వామివారి కోసం ఏర్పాటు చేస్తున్నాను. అందులో స్వామి దైవానుగ్రహం కూడా ఉండాలి, ఉంది ఉంది కాబట్టి నేనైతే ప్రారంభించాను. ఈ విధంగా కొబ్బరికాయ కొట్టి సూర్య భగవానుడికి ఎదురు కూడా పూజ చేసి ఇలా అయితే ప్రారంభించాము. మేస్త్రి గారు కూడా వస్తారు చూడండి. ఇక్కడ వేసి అక్కడ ఐదు సార్లు వేసి ఆ కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటారు. కొట్టిన తర్వాత నుండి ఈ పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. ముందుగా అయితే ఇవాళ శుద్ధ ఏకాదశి కదండి, అందుకని భీష్ముడి ఏకాదశి కూడా కలిసి వచ్చింది. శనివారం మాకు అందుబాటు, అందుకని ఈరోజైతే ప్రారంభించాము. స్వామివారు అంతకు ముందు నుండి వారం రోజుల నుండి అనుకున్నాము, పంచమి రోజు అనుకున్నాము, కానీ ఆ డేట్స్ ఎప్పుడు కుదరలేదు. కానీ అదృష్టం భగవంతుడు ఈ రోజున సంకల్పం చేసుకున్నాడు కాబట్టి భీష్మ ఏకాదశి రోజు ఈరోజు శంకుస్థాపన లాగా చేసుకున్నాము. శంకు పెట్టరు కానీ అలా పిలుస్తారు. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.